విలువ లేని దానికి విలువ వచ్చిందంటే నీలో ఉన్న ఆత్మ. అందుకే యేసు ప్రభు చెప్పే మాట ఏంటంటే, సర్వలోకమును సంపాదించుకొని ఒకడు తన ఆత్మను పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనము? ఈ రోజుల్లో ఉన్న క్రైస్తవులు ఆత్మ మీద శ్రద్ధ పెట్టడం ఎప్పుడో మానేశారు. ఆత్మీయ జీవితం మీద మీరు అనుకుంటున్నారు మేము ఆత్మీయులమని, మీరు అనుకుంటున్నారు మేము కరెక్ట్ ఉన్నామని, కానీ నీ మనస్సాక్షి చెప్పాలి, నీ మనస్సాక్షి చెప్పాలి. హల్లెలూయా. నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాలి. చాలా విషయాల్లో బ్యాక్ అయిపోయావు, నార్మల్ మనిషిగా మారిపోయావు. నువ్వు పేరుకు విశ్వాసమే. నేతి బీరకాయ అంటారు. నేతి బీ- నేతి అంటే ఏంటిది? నెయ్యి. నేతి బీరకాయ అంటే నెయ్యి ఉంటుంది అందులో. లక్ష్మీదేవిపేటలో అక్కడ నేతి బీరకాయ చెట్టు ఉంటే డౌట్ వచ్చి అడిగారు, ఇందులో నెయ్యి ఉంటుందంటే పేరే నేతి బీరకాయ పాస్టర్, అందులో నెయ్యి ఉండదు అన్నారు. పేరుకు క్రైస్తవులు, క్రీస్తును కలిగిన క్రైస్తవులమా?